జాగ్రత్త. టర్నింగ్లు అప్పుడు కొంచెం చూసుకొని పోవాలి. లైన్స్ మారుతూ ఉంటాయి టర్నింగ్లో. అట్లా లైన్ మారు, మాకు ఒకే లైన్లో పో.
ఏడు బండి
స్లో చేసుకో. లెఫ్ట్కి వచ్చేయి. అంతే. క్రాస్ చేసినప్పుడు వెనక చూసుకోవడం, దాని పక్కన వెనక్కి వచ్చాడు, ఎటు ఖాళీ ఉంటాడు. రైట్కి పోమాక, అట్ట పోయి మాకు అసలు ఎప్పుడు. వాడు లెఫ్ట్కి వచ్చాడు ఇంకో గబక్కన తగిలిద్ది. లెఫ్ట్లో అయినా సరే స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. ఇప్పుడు లెఫ్ట్లో ఖాళీ ఉంది కదా, వెళ్ళిపోవచ్చు. నీకు ఎదురు లెఫ్ట్లో బండి వచ్చింది అనుకున్నప్పుడు రైట్కి పోవటం అది. అంతేగాని అట్నే కంటిన్యూగా వెళ్ళామనుకో ఇబ్బంది. ఇప్పుడు చిన్నగా రైట్కి వెళ్ళిపో. బ్రేక్ తొక్కబడలే, నార్మల్గా వదిలేసి వెళ్ళిపోద్ది అది. రైట్కి పని, ముందుకు పోయినా లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ అంతే, లైన్ మార్చుకోవడమే. సెంటర్ చేసుకో, లెఫ్ట్కి వెళ్ళాము పూర్తిగా. ఎందుకంటే వెనక నుంచి బండి వాడు వచ్చాడు అనుకో ఇబ్బంది అయిద్ది.
వస్తుంది ఆల్రెడీ బండి.
అందుకే చెప్పేది, ఎప్పుడైనా సరే రైట్ కట్ చేసి అమ్మంటనే వెళ్ళిపోకూడదు లెఫ్ట్కి, సెంటర్ చేసుకోవాలి. ఎందుకంటే లెఫ్ట్లో నుంచి ఎవడో ఒకడు దూసుకుని వస్తాడు. అది నువ్వు స్ట్రైట్కి వెళ్ళిపో, నువ్వు ఇంక ఎటు చూడ, ఖాళీ ఉంది కదా, నువ్వు స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. ఇంక లెఫ్ట్కి వెళ్ళి చూసుకో, మాకు అవసరమైనప్పుడు మాత్రం లెఫ్ట్కి వెళ్ళటం లేదా రైట్కి వెళ్ళటం.